హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా vijayanagaram ఇది, మా అమ్మ వాళ్ళ ఊరు vijayanagaram ఇది. వచ్చామండి. దీన్ని vijayanagaram pedda cheruvu అంటారు. చూసారా చెరువు మొత్తం మీకు ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తాను. హాయ్ అండి, చూసారా మనం vijayanagaram వచ్చామండి. vijayanagaram అంటే విద్యలకి నిలయం, కళలకు నిలయం vijayanagaram అండి. vijayanagaram pedda cheruvu ఇది. ఇది మీకు చూపిస్తాను రండి. ఒకప్పుడు ఈ చెరువుని రాజుల కాలంలో త్రాగడానికి వాడేవాడండి. మీకు తెలుసు కదా, అప్పట్లో అందరూ చెరువు నీళ్లు చాలా బాగా తాగేవాళ్ళు మంచిగా. ఇప్పుడు మొత్తం అంతా పొల్యూషన్ అయిపోయింది. కాకపోతే దీన్ని ఏంటంటే పార్క్ లాగా చక్కగా ఈ మధ్య సుందరీకరణ చేసి మంచిగా వాటర్ కూడా మంచిగా చేశారు. చూసారా పార్కుగా ఎంత ఊరు మధ్యలో ఉంది, చాలా బాగుంటుంది పార్కు. వాకింగ్ పార్క్ కూడా చేశారండి. పిల్లలు ఆడుకునేవి కూడా ఉన్నాయి అక్కడ. బుజ్జి, ఇక్కడ పార్క్ లో పిల్లలు ఆడుకుందుకు కూడా చక్కగా అన్ని పెట్టారు చూసారా, ఉయ్యాలు అవి. అదే విధంగా ఎక్సర్సైజ్ చేసుకునేటట్టు పెట్టారు అన్ని. వాకింగ్ ట్రాక్ చాలా బాగుంది. ఇది చూసారా, ఇక్కడ ఈ vijayanagaram రాజుగారు విజయరామ గజపతి రాజుగారి తాలూకా స్మృతివనం అండి. ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడే ఆయనకి ఆ దాన సంస్కారాలు చేసి ఇక్కడే ఆయనకి స్టాట్యూ అది పెట్టి ఇక్కడ స్మృతివనంగా ఉంచారండి. లోపలికి వెళ్ళి చూపిస్తాను. లోపలికి వెళ్ళి మీకు చూపిద్దాం అనుకున్నాను, డోర్ లాక్ చేసింది. ఈ స్మృతివనంకి చిహ్నంగా వాళ్ళకి వాళ్ళ తాలూకా స్టాట్యూస్ ఇక్కడ పెట్టారు చూడండి. చెప్తా, ఇక్కడ ఈ స్మృతివనంలో అప్పుడు తాలూకా రాజుల తాలూకా స్టాట్యూస్ అన్ని ఎలా పెట్టారు చూసారా. ఈయన ఆనంద గజపతి రాజు గారు. ఇది vijayanagaram కోట అండి. ఇది బ్యాక్ గేటు చూసారా ఎలా ఉందో. దీనికి నాలుగు పక్కల బురుజులు ఇట్లా ఉంటాయండి. మెయిన్ ఎంట్రన్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చుట్టూ కందకం ఉంటుంది కోటకి. ఇది చూసారా కోట వెనక ద్వారం. కోట చుట్టూ ఇలా కందకం ఉంటుంది. అప్పుడు రాజులు వాళ్ళని వాళ్ళని రక్షించుకుందుకి కోట చుట్టూ కందకం నిర్మించి దాని నిండా వాటర్ నింపేవాళ్ళు. దానిలో మొసళ్ళు ఉంచేవాళ్ళు అంటండి. కోట మీద ఎవరైనా శత్రుదాడులు సడన్ గా అటాక్ చేయకుండా కూడా ఈ కందకాన్ని దాటుకొని రావాలి కదా, మొసళ్ళు వాటిని వాటి మీద అటాక్ చేసేలాగా అట్లా అనమాట. కోట చుట్టూ కందకం ఉందండి. ఆ రోజులలో ఎంత బాగా నిర్మించారు ఈ కోటని చూసారా కందకం. ఇప్పుడు ఇది దీనిలోనేమో కాలేజీలో పెట్టారు, పార్క్ పార్క్ గా కూడా వాడుతున్నారండి. గోడలు చూసారా ఎంత ఎత్తు గోడలు.
గోడలు అయితే చాలా ఎత్తుగా భలే ఉన్నాయి. ఎంత రాతి కట్టడాలండి అప్పట్లో. తలుపులు చూసారా ఎంత ఎత్తు ఎట్లా ఉన్నాయో, పెద్ద పెద్ద డోర్లు. ఇక్కడ సిపాయిలు కాపలా కాసేవారు ఆ రోజులలో.
Ready start.
ఆ ఇది vijayanagaram sangitha kalasala అండి. ఇక్కడ ఎంతో మందు మంది కవులు విద్వాంసుల్ని ఈ కళాశాల మనకి అందించింది. చూసారా, డాక్టర్ పివిజి రాజు గారు
Founder.
కదా, మహారాజా ప్రభుత్వ sangitha nruthya kalasala. ఇక్కడ ఎంతో మంది విద్యార్థుల్ని అందించింది. ఇక్కడ ఎంతో మంది నృత్య కళాకారులు ఉన్నారు. ఇక్కడ బుర్రకథ, హరికథలు అవి కూడా నేర్పేవారండి. చాలా మంది కళాకారులు మనకి ఉన్నారు. డాక్టర్ పివిజి రాజు గారని ఈయన ఆధ్వర్యంలో ఈ కళాశాల అంతా ఆ, నిర్మించబడింది. ఒకప్పుడు vijayanagaramలో కరెంటు సౌకర్యాలు అవి లేనప్పుడు మూడు లాంతర్ల జంక్షన్ అండి ఇది. చుట్టూ కిరోసిన్ తో చూసారా లాంతర్లు, ఆ ఫస్ట్ అన్నమాట లాంతర్లు పెట్టే స్టాట్యూ ఇది. ఇక్కడ ఇక్కడే మొత్తం జంక్షన్ కదా అన్ని వైపులా. అది ఆ పైడితల్లి అమ్మవారి గుడి అండి. పైడితల్లి అమ్మవారి గుడి, పైడితల్లి అమ్మవారు అంటే మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు. ఈ అమ్మవారు రా- రాజా గజపతుల తాలూకా ఆడపడుచండి, రాజావారి ఇంటి ఆడపడుచండి ఈ అమ్మవారు. ఇక్కడ అతిపెద్ద సిరిమానోత్సవం అని ప్రతి సంవత్సరం జరుగుతుందండి. పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం అంటే ఉత్తరాంధ్రలో చాలా ఫేమస్ అండి. ఇక్కడ భవానీ దీక్షలు చేయటానికి చాలా మంది మాలలు వేసుకొని వచ్చారు. ఇక్కడ భవానీ దీక్షలు అవి కూడా చేస్తారండి.
Okay okay.
Uttarandhra భక్తులటువంటి కొంగు బంగారం పైడితల్లి అమ్మవారు. నగరం చూసారండి, ఇది vijayanagaram గంట స్తంభం అంటారు. ఇది సిటీ సెంటర్ లో ఉంటుంది, మార్కెట్ వీధి. ఒకప్పుడు మనకి టైం తెలిసేది కాదు కదా, అప్పుడు ఈ గంట స్తంభం దగ్గర టైం తెలిసేది. ప్రతి నాలుగు పక్కల నాలుగు వాల్ క్లాక్స్ అలా ఉంటాయి చూడండి. మార్నింగ్ ఉదయం ఎనిమిది గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, రాత్రి ఎనిమిది గంటలకి అలారం మోగుతుందంట. దాన్ని బట్టి అప్పుడు ప్రజలు టైమింగ్స్ అవి తెలుసుకునేవారు. చూసారా, ఇప్పటికీ ఇది పనిచేస్తుందంటే అప్పటి తాలూకా ఆ సైంటిస్టులు, అప్పటి తాలూకా ఇంజనీర్ల తాలూకా గొప్పతనం అని మనం చెప్పుకోవచ్చు. భారతదేశం మనకి ఎంత మంచి విద్యావంతులను అందించిందో చూడండి, మనం చాలా గర్వంగా చెప్పుకోవచ్చు ఈ విషయంలో. చూసారా, దీన్ని గంట స్తంభం జంక్షన్ అంటారు. ఇక్కడ మొత్తం మంచి మార్కెట్ రోడ్డు ఇదంతా.
ముందుకు వెళ్ళరా
మహారాజా కాలేజ్ ఆఫ్ అటానమస్. ఇక్కడ ఈ ఈ కళాశాల ఎంతో మంది విద్యావంతుల్ని, చాలా మంది పెద్ద పెద్ద ఆ, ప్రభుత్వ ఉద్యోగాల్లో అట్లా స్థిరపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ కాలేజీలో చదివిన వాళ్ళు.
వద్దు, జూమ్ చేసామే, జూమ్ చేయి వద్దు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో స్టార్ట్ చేశారు ఇది, డెబ్బై తొమ్మిది.
అక్కడ కోట గోడకు ఆనుకునే గురజాడ అప్పారావు గారు కవి, ఆయన తాలూకా ఇల్లు ఇక్కడ ఉందండి. మీకు తెలుసు కదా, మహాకవి శ్రీ గురజాడ అప్పారావు గారి గృహము. పద్దెనిమిది వందల అరవై అరవై రెండులో పుట్టి పంతొమ్మిది వందల పదిహేనులో ఆయన పరమపదించారు. ఆయన ఒక మహాకవి, మీకు తెలుసు కదా. దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా వట్టి మాటలు గట్టి పెట్టే గట్టి మేలు తల పెట్టబోయి.
గట్టి
అట్లాగే చాలా చాలా మంచి మంచి కవితలు కావ్యాలు అన్ని రాశాడు కదా.
తిండి కలిగితే కండ కలదు.
ఇప్పుడు తిండి కలిగితే కండ కలదే కండ కలవాడే మనిషి. చూసారా ఆయన ఇల్లు ఇది, గురజాడ అప్పారావు గారి ఇల్లు అండి. దీన్నేమో ఇప్పుడు పురావస్తు ప్రదర్శనశాలగా ఉంచారు. ఆయనకి సంబంధించినటువంటి ఆయన రాసినటువంటి పుస్తకాలు అన్ని దీంట్లో ఉంటాయి. కానీ ఇప్పుడు ఇది మనకి క్లోజ్ చేసింది, లోపలికి వెళ్ళేటట్లేదు. vijayanagaram తాలూకా వైభవం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscrib చేయండి. అందరికీ ధన్యవాదములండి.